చెప్పండి రామప్రసాద్.
లో మన state wise two hundred schools లో టూ ఫిఫ్టీ మెంబర్స్ జాయిన్ అయ్యాం సార్. అది only government high school sir. ఆ గవర్నమెంట్ హై స్కూల్స్ లో కూడా స్ట్రెంత్ ఎక్కువ ఉన్న స్కూల్స్, టీఈటీఆర్ పీడీ లేని స్కూల్స్ మీ గవర్నమెంట్ హయాంలో జాయిన్ అయ్యాం సార్. సార్ జాయిన్ అయ్యి వర్కింగ్ చేస్తున్నాం సార్. మీ గవర్నమెంట్ ఉన్నంతకాలం మాకు శాలరీస్ ఎలాంటి డోకా లేకుండా శాలరీస్ వచ్చింది సార్. ఈ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి మాకు ఒక్క రూపాయి కూడా శాలరీ ఇవ్వలేదు సార్.
అదేమ్మా.
శాలరీ అనేది వన్ ఇయర్ నుంచి లేక రెండు వందల యాభై కుటుంబాలు రోడ్డు మంది సార్. ఎంతమందినో కలిసాం సార్. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని ఫోర్ టైమ్స్ కలిసాం సార్. రిప్రజెంటేషన్ కూడా ఫోర్ టైమ్స్ ఇచ్చాము. ఫోర్ టైమ్స్ ఇస్తే ఫస్ట్ టైం అన్నా చూస్తానమ్మా మాట్లాడతాను అన్నారు. సెకండ్ టైం ఏమన్నా నేను తీసుకొని ఏం చేయాలి, ఎవరికి ఇవ్వాలని అడిగారు సార్. థర్డ్ టైం అయితే తీసుకున్నారు, సరే చూస్తానమ్మా మాట్లాడతానన్నారు. ఫోర్త్ టైం వెళ్తేనే ఉన్నా మా చేత టీచర్ అని కూడా రెస్పెక్ట్ లేకుండా మీకు అపాయింట్మెంట్ ఇస్తాము అని చెప్పి పూల కుండీలు మోయించారు సార్ మా చేత. మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ లెటర్ తీసుకొని మీ పని అయిపోయింది కదమ్మా అని చెప్పాడు సార్. ఫోర్ టైమ్స్ వస్తే ఫోర్త్ ఫోర్ టైమ్స్ లో ఫోర్త్ టైం ఆ విషయం చెప్పాడు సార్. మళ్ళీ నందిగామ సురేష్ గారిని కలిసాం సార్, బాపట్ల ఎంపీ. మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిసాము, ఎమ్మెల్సీ ఆయన. కలెక్టర్స్ కలిసాము, డిఈఓలను కలిసాము, ఎంఈఓలను కలిసాము సార్. లో మన ట్రామ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉన్నారు సార్. మేమందరం మీ గవర్నమెంట్ హయాంలో ట్రాంప్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కింద అవుట్ సోర్సింగ్ గా జాయిన్ అయ్యాం సార్. కానీ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. ఒకసారి స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాం సార్ మేము. ఆ సార్ దగ్గరికి వెళ్తే సార్ ఏమో మా మీద ఎలా పడితే అలా మాట్లాడాడు సార్. రెస్పెక్ట్ అనేది కూడా లేకుండా, మినిమం రెస్పెక్ట్ కూడా లేకుండా ఎలా పడితే అలా మాట్లాడాడు. మీకు శాలరీ ఎవరు చేయమన్నారు, మీ లాస్ట్ గవర్నమెంట్ అయిపోయింది కదా, మీకు ఏం సంబంధం ఈ గవర్నమెంట్ తో, మిమ్మల్ని ఎవరు చేయమన్నారు, మేము శాలరీస్ ఇస్తాం మేము చెప్పామా, మేము చేయమని చెప్పామా, మేము అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చామా మీకు, వెళ్ళి హెచ్ఎంస్ అడుక్కోండి శాలరీస్ మేము ఇవ్వము, మాకు అవసరం లేదని మాట్లాడారు సార్ చిన్నవీరభద్ర గారు. టూ ఫిఫ్టీ మెంబర్స్ మీద ఒక టెన్ ల్యాక్స్ ఇస్తే, పది లక్షలు ఇస్తే శాలరీ మీకు ఇచ్చే ప్లాన్ చేస్తాము, అట్ the same time మమ్మల్ని కార్పొరేషన్ కలుపుతామని చెప్పి టెన్ ల్యాక్స్ మమ్మల్ని ప్రిఫర్ చేశారు సార్.
మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఒక పక్కన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మీకు జీతాలు కూడా ఇవ్వకుండా పోవడం ఆరు నెలల నుంచి, అదే మాదిరిగా మీరు ఇబ్బందుల్లో పడడం, ఇలాంటి చాలా ఉన్నాయి.
Okay sir.
ఎవరు పట్టించుకునే పరిస్థితి లేరు. Will fight out. మీరు కూడా మీ అసోసియేషన్ ద్వారా ఫైట్ చేయండి, మేము కూడా మీకు పూర్తిగా సహకరిస్తాం, అన్ని విధాలు అండగా ఉంటాం, తప్పకుండా న్యాయం చేపిస్తాం.